వీళ్ళని వన్ బై వన్ వాటి కలెక్టర్ గారు ఐడెంటిఫై చేయించి చూసుకొని ఏదైనా వాళ్ళే ఉంటే వాళ్ళ మొబైల్ ఛార్జింగ్ బట్టిందో తర్వాత దీంట్లో వీళ్ళు ఎవరెవరు చెప్తారో ఫ్యామిలీస్ ఏ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు లిస్ట్ అవుట్ ఇట్లా గుంపుగా ఉంటే ఎవరు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు తెలుగు వాళ్ళు ఇప్పుడు ఫోటోలు చూపిస్తున్నారు ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వీళ్ళ డీటెయిల్స్ ఇట్లా సెపరేట్ చేయండి దాంతో మీకు ఎవరితో ఏం మాట్లాడాలి తెలుస్తుంది ఇప్పుడు మీరు ఇట్లుంటే ఉంటే మీరు రేపు కాంపెన్సేషన్ ఇవ్వాలన్నా రేపు మంచి చెడ్డ ఏదన్నా చేయాలన్న కూడా ఇబ్బంది అవుతుంది మీరు ఎవరికి కావాలని వీడియోలు ఫోటోలు తీసుకొని ఒక రికార్డ్ తయారు చేయండి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు వన్ టూ త్రీ ఫోర్ అంటే ఇక్కడ మీతో టచ్లో ఉన్నది ఎవరు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఎవరు వాళ్ళని ఎవరినో కూడా లిస్ట్ అవుట్ చేయండి సో ఆ పర్సన్ డీటెయిల్స్ వచ్చి ఇమ్మీడియట్గా మీరు చేయడానికి వాళ్ళు ఇక్కడ అర్థం కాకుండా ఉన్నారనుకో ప్రాబ్లం అవుతుంది వీళ్ళందరూ కూడా షెల్టర్ హోమ్ లాగా ఉండడానికి ఏదైనా చేయండి ఎక్కడైనా షెల్టర్ హోమ్ లాగా అక్కడ ఉండి భోజనాలకు వాళ్ళకు కనీసం బాత్రూమ్లు అవి వాళ్ళు వాటి ప్రెజర్లు ఉంటారు ఇక్కడిక్కడ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్ గా తీసుకొని ఐలా లో ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా కమ్యూనిటీ హాల్ ఉంటే ఇమ్మీడియట్ గా తీసుకొని టాయిలెట్స్ లేకపోతే మొబైల్ వెహికల్ టాయిలెట్స్ తీసుకొచ్చి పెట్టాలి ఫుడ్ కూడా టైం కు వచ్చిపోయేటంటే ఎవరికన్నా చెప్పి మైపాల్ ఫుడ్ కోసం ఏదైనా ఏర్పాట్లు చేస్తుంది బ్రేక్ఫాస్ట్ కనిపి చిన్నపిల్లలు అదే టైంలీ పాలు చిన్నపిల్లలు ఏదైనా ఉన్నారంటే పొద్దున బ్రేక్ ఫాస్ట్ లంచ్ ఏమైనా స్నాక్స్ ఏమైనా ఏమన్న టిఫిన్ తో ఏమన్న చెవి ఏమన్న ర రాస్కొన్ వాళ్ళు పడుకోవడానికి ఇంక దానికి మన టూడ దుప్పటి గా ఏర్పాటు పోర్ట్ చేయి అంటే రూమ్ లాగా అక్కడ ఉండి భోజనాలకు వాళ్ళకు కనీసం బాత్ రూములో ఇబ్బవి వాళ్ళు ప్రెజర్లు ఉంటారు ఇక్కడికడే దాని ఉంటే ఇమిడియేట్ గా తీసుకొని ఫెసిలిటీస్ టీస్ కమ్యూనిటీ హాల్ ఉంటే ఇమీడియట్ గా తీసుకొని టాయిలెట్స్ లేకపోతే మొబైల్ వెహికల్ టాయిలెట్స్ తీసుకొచ్చిపోయా ఫుడ్ కూడా టైం కు వచ్చిపోయేటంటే ఎవరికన్నా చెప్పి మైపాల్ ఫుడ్ కోసం ఏదన్నా ఏర్పాట్లు చేయాల బ్రేక్ఫాస్ట్ కానీ ఇప్పుడు చిన్నపిల్లలు అదే టైంలీ ఇప్పుడు పాలు చిన్నపిల్లలు ఏదైనా ఉన్నారా పొద్దున బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏమన్నా స్నాక్స్ ఏమన్నా చిన్నపిల్లలు ఏమన్నా ఉంటే ఫుడ్ ఏమున్నారో రాసుకొని ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చూడాలి వాళ్ళు పడుకోవడానికి దీనికి దానికి ఏమన్నా ఉంటే కూడా దుప్పట్ ఇమ్మీడియట్ గా ఏర్పాటు చేయించండి కలెక్టర్ సార్ ఫోర్ మెంబర్స్ ఫ్రమ్ హర్ ఫ్యామిలీ సార్ ఫోర్ మెంబర్స్ ఫ్రమ్ హర్ ఫ్యామిలీ హర్ బ్రదర్ హర్ హస్బెండ్

Sir, sir, sir. Sir one one sir, one little thing, sir. No